హాయ్, హలో, నమస్తే. నేను మీ మోహన్ని. ఆత్మస్తుతి, పరనింద ఈ రెండు పదాలు వినే ఉంటారు. ఈ పదాలు వినడమే కాదు, మనకి నిత్య జీవితంలో ఈ పదాల వినియోగాన్ని కూడా మనం చేస్తూనే ఉంటాం. ఆత్మస్తుతి మనల్ని మనం పొగుడుకోవటం, పరనింద ఇతరులను నిందించటం. అయితే ఇవి రెండు ఎంత ప్రమాదకరమైనవో మనకి శ్రీకృష్ణ పరమాత్మ మహాభారతంలో ఒక ఘట్టంలో తెలియజేస్తారు. వాటి గురించి నేను వివరిస్తాను. మహాభారతం యుద్దపర్వం. కౌరవులకి పాండవులకి మధ్య భీకరంగా యుద్ధం జరుగుతూ ఉంటుంది. భీష్ముడు అస్త్ర సన్యాసం చేసి పడిపోతాడు. తర్వాత కర్ణుడు యుద్ధరంగంలోకి అడుగు పెడతాడు. కర్ణుడు యుద్ధరంగంలోకి అడుగుపెట్టినాక భీకరంగా పోరు మొదలవుతుంది. కర్ణుడు చేసే యుద్ధాన్ని ధాటికి తట్టుకోలేక పాండవ యోధులందరూ అడలిపోతారు. అప్పటికే చాలామంది సైన్యం చనిపోయారు. అర్జునుడు మాత్రం వేరే దూరంగా ఇతర సైనికులతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఇదంతా గమనించిన ధర్మరాజుకి కర్ణుడి మీదకి అర్జునుడిని ఉసిగొలపాలి అనే ఒక ఆలోచన కలిగింది. సూర్యాస్తమయం అయిపోయింది. యుద్ధ నియమాల ప్రకారంగా ఆ రోజుకి యుద్ధాన్ని పరిసమాప్తం చేశారు. అయితే పాండవులందరూ కూడాను వాళ్ళ ధర్మరాజు శిబిరంలో సమావేశం అయ్యారు. మరుసటి రోజు యుద్ధం వ్యూహాలను రచించుకుంటున్నారు. ఇదే సమయంగా భావించి ధర్మరాజు అర్జునుడితో, ఓ అర్జున, నువ్వు నీ స్థాయి వాళ్ళతో యుద్ధం చేయకుండా నీకన్నా కింద స్థాయి, తక్కువ స్థాయితో ఉన్న వాళ్ళతో యుద్ధం చేస్తున్నావు. నువ్వు కర్ణుడితో ఎందుకు యుద్ధం చేయట్లేదు? కర్ణుడు యుద్ధం చూసి నువ్వు భయపడుతున్నావా? మరి అలాంటి అప్పుడు నువ్వు శివుణ్ణి మెప్పించి సంపాదించిన పాశుపతాస్త్రం ఎవరి కోసం అని చెప్పి అతన్ని పరిహాసంగా మాట్లాడతాడు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఏంటంటే అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సంపాదించే సమయంలో సంపాదించిన తర్వాత తన పాశుపతాస్త్రం గురించి ఎవరైనా అవహేళన చేసినా, అగౌరవంగా మాట్లాడినా వారిని సంహరిస్తాను అని చెప్పి శబ్దం చేసి ఉన్నాడు.
అన్నగారు అందరి ముందు తనని అలా అవహేళన చేయడంతో విచారంగా అర్జునుడు తన శిబిరానికి వెళ్ళిపోయాడు. విషయం తెలుసుకున్న శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు ఇలా విచారంగా ఉన్నావు అని అడుగుతాడు. అయితే అర్జునుడు తన అన్నగారైన ధర్మరాజు అందరి ముందు తనని అవహేళన చేశారని, తర్వాత తాను ఎవరైతే తన పాశుపతాస్త్రం గురించి అవహేళనగా మాట్లాడతారో వారిని సంహరించి తీరుతాను అని శపథం చేసి ఉన్నాను, ఇప్పుడు ఏం చేయాలి అనే ఆలోచనలో ఉన్నట్లుగా అర్జునుడు శ్రీకృష్ణుడికి చెప్తాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఎలా అంటారు, ఓ అర్జున, ఎవరినైనా సంహరించాల్సి వస్తే దానికి ప్రత్యామ్నాయంగా వారిని నింద చేయటమే. వారిని నిందిస్తే సరిపోతుంది. పరనింద అనేది అవతల వ్యక్తిని చంపినంత మహాపాపము అని చెప్పి తాను చేయవలసిన పనిని చాలా ఉపాయంగా చెప్తాడు. ఆ ఉపాయం నచ్చిన అర్జునుడు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి తన మిగతా సోదరుల ముందు ధర్మరాజుతో ఎలా అంటాడు, ఓ అన్నయ్య, నీకు ఉన్న జూద వ్యసనం వల్లనే కదా మమ్మల్ని పోయి మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చావు. నీ మూలంగా మేము అడవుల పాలయ్యాము. నీ మూలంగానే మేము అజ్ఞాతవాసం గడిపి ఇప్పుడు కౌరవులతో యుద్ధం చేయాల్సి వస్తుంది. నీ మూలంగానే మేము ఇలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి నిందిస్తాడు. శ్రీకృష్ణుడు చెప్పిన ప్రకారంగా ధర్మరాజుని నిందించి మరలా తన శిబిరానికి వచ్చి విచారంగా కూర్చుంటాడు. ఎంతో ధర్మస్వరూపుడైన తన అన్నగారిని తాను నిందించానని, తాను అతన్ని చాలా బాధ పెట్టానని ఎంతో బాధపడుతూ తనకు ఆత్మహత్య శరణ్యము, నేను ఇలా చేయకుండా ఉండాల్సింది అంటూ బాధపడతాడు. దానికి శ్రీకృష్ణ పరమాత్మ నవ్వి ఇలా అంటారు, ఓ అర్జున, ఎవరైతే తనను తాను ఆత్మస్తుతి చేసుకుంటారో వారు ఆత్మహత్య చేసుకున్నంత మహాపాపం. కాబట్టి ఇప్పుడు నువ్వు అనుకుంటున్న ఈ ఆత్మహత్యకి విరుగుడు నీకు నువ్వు పొగుడుకోవటమే, అంటే ఆత్మస్థుతి చేసుకోవటమే. ఈ ఘట్టం గురించి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆత్మస్థుతి చేసుకోవటం అనేది ఒక మనిషి తనను తాను ఆత్మహత్య చేసుకున్నంత మహాపాపం. పరనింద చేయడం అనేది ఇతరులను చంపినంత మహాపాపం. నిజంగా ఈ ఘట్టాన్ని గురించి తెలుసుకొని ఈ పదాల గురించి తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా తొందరపడి ఆత్మస్థుతి చేసుకోరు, అట్లాగే పరనిందాను చేయలేరు.
నిజంగా mahabharatam అనేది ఒక మత గ్రంథం కాదు. అందులో ఉన్న పాత్రలు, అందులో ఉన్న వ్యక్తిత్వాలన్నీ కూడాను నిత్యము మన జీవితంలో మన చుట్టుపక్కలే మనతో పాటు ఉన్నట్లుగానే కనిపిస్తూ ఉంటాయి. కోపము, ద్వేషం, అసూయ, పగ, ప్రతీకారాలు, వీటన్నిటికీ ఇవన్నీ మనిషిలో ఉన్న అరిషడ్ వర్గాలు అవన్నీ కూడాను ప్రతిబింబించే గ్రంథమే mahabharatam. శ్రీకృష్ణ పరమాత్మని ఒక గొప్ప సైకియాట్రిస్ట్గా మనం అభివర్ణించవచ్చు. కాబట్టి ఏ నుంచైనా ఆత్మస్తుతి పరనిందకి దూరంగా ఉంటారని భావిస్తున్నాను. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.